ఏతేషాం పంచతత్వానాం మధ్య ఆకాశస్య రాజసాంశాత్ స స వాగీంద్రియం సంభూతం. ఇప్పుడు ఆకాశం యొక్క సత్వగుణములో నుంచి పుట్టినట్టు చెప్పారు ఒకటొకటి. ఆకాశం యొక్క సత్వగుణం నుంచి ఏం పుట్టింది, వాయువు నుంచి సత్వగుణంలో ఏం పుట్టింది, ఇట్లా ఒకదాన్ని చెప్పాడు. ఇప్పుడు మళ్ళీ వాటికి రజోగుణం ఉంది కదా, ఆకాశములో సత్వగుణం రజోగుణం తమోగుణం ఉంది. అట్లా ఆకాశం యొక్క రజోగుణంలో ఏం పుట్టిందో చెప్తున్నాడు ఇప్పుడు. ఆకాశం యొక్క రజోగుణములో నుంచి వాగింద్రియం పుట్టింది. రజోగుణము కర్మ చేస్తుంది కాబట్టి కర్మేంద్రియాలు పుడుతున్నాయి ఇక్కడ. ఆకాశం యొక్క రజోగుణం నుంచి వాగింద్రియం, వాక్, వాక్ అంటే మాట్లాడే నోరు పుట్టింది. ఇది కాదు, దీని ఇది నోరు అంటాం, కానీ ఇది కాదు, దీని లోపల మాట్లాడే సామర్థ్యం ఉందే అది వాక్. వాయో రాజసాంశాత్ పాణీంద్రియం సంభూతం. వాయువు యొక్క రాజసం రాజసాంశం నుండి పాణి చెయ్యి, చెయ్యి అంటే ఈ చెయ్యి ఇది కాదు, చేతిలో ఇవ్వగలిగి తీసుకోగలిగే సామర్థ్యం ఉందే అది పుట్టింది. వఖ్నే రాజసాంశాత్ పాదేంద్రియం సంభూతం. అగ్ని యొక్క రజోగుణము నుండి పాదేంద్రియం పుట్టింది. పాదము కాదు, పాదములో ఉండి నడిపించే సామర్థ్యం ఉందే అది పాదేంద్రియం పుట్టింది. జలస్య రాజసాంశాత్ ఉపస్థేంద్రియం సంభూతం. నీటి యొక్క రాజసాంశం వలన ఉపస్థ, ఉపస్థ అంటే జననేంద్రియం పుట్టింది. పృథివ్యా రాజసాంశాద్ గుదేంద్రియం సంభూతం. అందులో నుండి గుదేంద్రియం పుట్టింది. గుదేంద్రియము మల విసర్జన చేస్తుంది, జననేంద్రియము మూత్ర విసర్జన చేస్తుంది. ఏతేషాం సమిష్టి రాజసాంశాత్ పంచప్రాణాః సంభూతాః. ఇప్పుడు ఆకాశము, వాయువు, అగ్ని, జలము, భూమి వీటి యొక్క రాజగుణం నుంచి ప్రాణము పుట్టినది, ప్రాణము పుట్టింది. ఏతేషాం పంచతత్వానాం తామసాంశాత్ పంచీకృత పంచతత్వాని భవంతి. ఈ పంచభూతముల యొక్క తమోగుణము, తమోగుణం ఉందిగా. ఇప్పుడు ఇంతవరకు సత్వగుణం చెప్పాడు, రజోగుణం చెప్పాడు, ఇప్పుడు తమోగుణం గురించి చెప్తున్నాడు. ఆ తమోగుణము నుంచి పంచతత్వాన్ని, పంచీకృత పంచతత్వాన్ని భవంతి, పంచీకృత పంచతత్వాలు అయినాయి. పంచీకరణం కథమితి చేత్, పంచీకరణం అంటే ఏంటి అని ఇక్కడ వస్తుంది ప్రశ్న. ఇప్పుడు చెప్పాలి పంచీకరణం, కానీ నేను ముందే చెప్పాను మీకు, ఎందుకంటే ఇవంతా అర్థమయ్యేదాని కొరకు ముందే చెప్తే మీకు ఒక అవగాహన ఉంటుందని ముందే చెప్పాను. ఏతేషాం పంచమహాభూతానాం తామసాంసస్వరూపం ఏక ఏకం భూతం ద్విధా విభజ్య. ఈ పంచమహాభూతాలు తమో గుణాంశం ఉన్నాయే, అవి ఒకటొకటి ఏమైనాయి? రెండైనాయి. ద్విధా విభజ్య, ఒకటొకటి రెండు రెండు అయినాయి. ఏకమేకమర్థం పృథక్ తూష్ణీం వ్యవస్థాస్య. అప్పుడేమైనాయి? ఏకం ఏకం, మళ్ళా ఒక ఒకటి అది రెండు భాగాలైనాయి కదా, ఒక అర్ధభాగం అలాగే ఉన్నది, ఇంకొక అర్ధభాగం తీసుకొని అపరమపరమర్థం చతుర్థా విభజ్య స్వార్థమన్యే స్వర్థేషు స్వభాగ చతుష్టయ స్వయో సంయోజనం కార్యం. ఇప్పుడేమైంది? ఒక భాగ రెండు భాగాలైనాయి కదా, రెండు భాగాలైనటువంటి ఒక భాగం అట్లాగే ఉంది, ఇంకొక భాగం అట్లా ఉండి అది నాలుగు భాగాలైనది. ఆ నాలుగు భాగాలు ఏమైంది? ఒకటొక దాంతో మళ్ళా కలిసింది. మీకు ఫోటో కూడా చూపించి చెప్పాను ఎట్లయింది అనే విషయం. కాబట్టి అలా సంయోజనమయ్యి ఏర్పడింది. తథా పంచీకరణం భవతి, అది పంచీకరణం అయినది. ఆ విధంగా పంచీకరణం అయింది. ఏతేభ్య పంచీకృత పంచమహాభూతేభ్య స్థూల శరీరం భవతి. ఏతేభ్య పంచీకృత పంచమహాభూతేభ్య, ఈ ప్రకారంగా జరిగిన పంచీకరణం జరిగిన పంచమహాభూతముల నుండి ఈ స్థూలంగా కనిపిస్తూ ఉండే ఈ శరీరం అనేటువంటిది వచ్చింది. అవును, అప్పుడు ఈ శరీరం ఎవరిది? పంచీకృతమైనటువంటి పంచమహాభూతముల యొక్క తమో గుణము నుంచి పుట్టింది, దానిది ఈ శరీరం.
ఏవం పిండ బ్రహ్మాండయో ఐక్యం సంభూతం. ఇప్పుడు చూడండి, అండము పిండము అంటారు కదా. ఇప్పుడు ఇక్కడ చెప్తున్నారు చూడండి, ఇది పిండము, అది బ్రహ్మాండము, అది అండము, ఇది పిండము. అండము నుంచి పిండం వచ్చింది. అప్పుడు ఇదంతా పిండము. పిండం అంటే ఏమి? ఇప్పుడు చిన్నది పిండాలు పెడతారు కదా, పిండాలు పెడతారు చూడండి. ఆ పిండం పెట్టినప్పుడు ఏం చేస్తారు? ముందు వాళ్ళు ఒక ఒక పెద్దది చేస్తారు. పెద్దది చేసి దాంట్లో నుంచి మళ్ళా చిన్నది చేస్తారు. ఆ పెద్దగా ఉండేది అండము, దాంట్లో నుంచి చిన్నదిగా చేసేది పిండము. అలాగే ఇక్కడ సత్వరజస్తమో గుణాలతో మూడు అండాలు తయారు చేశారు. మూడు మూడు ముద్దలు చేశారు. పెద్దలకు పెడతారు కదా, పిండాలు పెడతారు కదా. పిండాలు పెట్టినప్పుడు మూడు ముద్దలు చేస్తారు. ఆ మూడు ముద్దల్లో మళ్ళీ చిన్న చిన్న ముద్ద చేస్తారు. ఆ చిన్న చిన్న ముద్ద పిండం. ఆ ఆ సత్వరజస్తమో గుణాలు మూడు అండమైతే దాంట్లో నుంచి ఒకటొకటి తీసుకుంటామే, అది దో ఇది పిండం, ఇది పిండము, ఇదంతా అండము. ఆ అండము ఈ పిండము, దాంట్లోదే ఇది, ఇదే అది, అది ఇది, ఇది అది. ఒకటేనా వేరు వేరా కృష్ణమూర్తి గారు? ఒకటే వేరు వేరా? అది తెలుసుకోవాలా. అంటే ఏంటి? ఇది దానికంటే వేరు కాదు, ఇది దానికంటే వేరు కాదు, అదే ఇది, ఇదే అది, అది ఇది, ఇది అదైతే మధ్యలో వచ్చి నువ్వేమంటున్నావు మరంటే తప్పుగా. అందుకే తెలుసుకో. స్థూల శరీ స్థూల శరీరాభిమాని జీవనామకం బ్రహ్మ ప్రతిబింబం భవతి స ఏవ ప్రకృత్యా స్వస్మాత్ ఈశ్వరం భిన్నత్వే న జానాతి. వీడు ఈ విధంగా స్థూల శరీరం అని అనుకొని, నేను జీవుణ్ణి అనుకొని ఆ బ్రహ్మము నుండి వేరైపోయినాడు. బ్రహ్మము నుండి వీడు వేరే. ఇప్పుడు దీంట్లో చెప్పండి, ఇక్కడ ఎక్కడైనా దీంట్లో ఇప్పుడు ఎక్కడైనా ఒక దేవుడు ఒకడున్నాడు, ఆ దేవుడు ఇక్కడ దీన్ని తయారు చేశాడు అని వచ్చిందా? ఇక్కడ ఏమన్నా బ్రహ్మ అని వచ్చింది. ఇదంతా అండము, ఇది పిండము అని వచ్చింది. దీన్ని తెలుసుకోవాలన్నా ఇంక నువ్వు దేన్నే తెలుసుకోవాలి, వేరే దాన్ని తెలుసుకోవాలన్నా? మీరు తెలుసుకోండి, తెలుసుకుంటే మీరు బాగుపడతారు. చెప్పేదంటే నేనేం తప్పు చేయట్లేదు. కాబట్టి ఈ స్థూల శరీరాన్ని పట్టుకొని నేను జీవుడు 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 పడి నాశనం అయిపోయినారు జీవుడిగా పడి.
అదే చెప్తున్నారు, బ్రహ్మ భిన్నత్వేన జానాతి. బ్రహ్మ కంటే వేరుగా వీడు జీవుడు అనుకొని వీడు ఇట్లాగా బంధింపబడిపోయినాడు. అవిద్యోపాధి సత్ ఆత్మా జీవ ఇత్యుచ్యతే. అజ్ఞానం అవిద్య ఉపాధిగా గలవాడు. అవిద్య అనంటే ఇదంతా ఇప్పుడు చెప్పినామే పంచీకరణ పంచమహాభూతములు ఇవంతా కలిపి దీనిని నేను అనుకుంటా ఉండేవాడు ఎవడున్నాడు, వాడు అవిద్య. అట్లా కలిగిన వాడు, అట్లా అనుకుంటా ఉండేవాడు జీవుడు. మాయోపాధి సత్ ఈశ్వర ఇత్యుచ్యతే. ఇప్పుడు మాయ అంటే సత్వరజస్తమో గుణాలని చెప్పారు కదా ఫస్ట్లోనే. సత్వరజస్తమో గుణాలంతా మాయ నుంచి పుట్టిన ఆయన కదా చెప్పారు. ఈ మాయ ఉపాధిగా కలవాడు, ఉపాధి అంటే శరీరం, ఈ మాయ శరీరంగా కలిగినాడు. ఇప్పుడు నువ్వు దీన్ని శరీరం అని అనుకుంటున్నావు కాబట్టి దాన్ని కూడా శరీరం అని అంటున్నారు. ఇది యాక్చువల్గా శరీరమా? దీన్ని ఏమన్నాం నిన్నేమన్నామంటే అన్నమయ, అన్నమయం. ఇది ఇది అన్నమయం. ఇది అన్నమయం అని అంటే ఇది కూడా అండమయం. ఇది అండమయం అనాలా, ఇది అన్నమయం అంటావు. నువ్వు దీన్ని ముందు అన్నమయం అంటే దీన్నే అండమయం అని అంటావు. దీన్ని అన్నమయం అనకుండా నేను అని అనుకున్నప్పుడు అది మాయ అవుతుంది. నువ్వు జీవుడు అని అనుకుంటే అది దేవుడు అవుతుంది. కనీసం అదన్నా తెలుసుకోవాల్సిన పనిలా. దేవుడు అంటే ఇప్పుడు ఎవరు? ఇది దేవుడు అని కదా తెలుసుకోవాలా. అది కూడా చెప్పాలన్నా వద్దా? ఇది దేవుడు, ఇదంతా దేవుడు, ఇది జీవుడప్పుడు. ఇది జీవుడు అంటే ఇది దేవుడు. ఇది అన్నమయం అంటే ఇది అండమయం. ఇది అన్నమయము అన్నప్పుడు ఇది అండమయం. ఏవముపాధి భేదా జీవేశ్వర భేద దృష్టి యావత్పర్యంతం తిష్టతి తావత్పర్యంతం జన్మ మరణాదిరూప సంసారో న నివర్తతే. ఏవం ఈ ప్రకారముగా భేద జీవ ఈశ్వర భేద దృష్టి, జీవుడు ఈశ్వరుడు అనేటువంటి భేద దృష్టి ఎంతవరకు ఉందో యావత్పర్యంతం, యావత్పర్యంతం అంటే ఎంత కాలం నీకు ఉందో, ఎంతకాలం నీకు ఉందో తిష్టంతి అంత ఆ భావన ఉందో, తావత్పర్యంతం అంతకాలము జన్మ మరణాది రూప సంసారం, జన్మ మరణం అనేటువంటిది అదే సంసారం. ఆ సంసారం నా నివర్తతే, దాంట్లో నుంచి నువ్వు బయటపడవు. అంటే సంసారం నుంచి బయటపడాలంటే నువ్వేం తెలుసుకోవాలి ఇప్పుడు?
జీవుడు ఈశ్వరుడు ఒకటే
వేరు కాదు ఒకటి అని నువ్వు తెలుసుకుంటే నువ్వు సంసారం నుంచి బయటపడతావు. కనీసం దేవుడు అంటే ఏమో తెలుసుకోవాలిగా, దేవునితో ఏమి చేయాలని తెలుసుకోవాలిగా. అందుకే నేను మొదలుపెట్టినప్పుడే చెప్పిన కర్మ, కర్మయోగము, ఉపాసన, ఉపాసన యోగము, జ్ఞానము, జ్ఞానయోగము, ఇవన్నీ చెప్పిన. అది తస్మాత్ కారణాన్న జీ కారణాత్ న జీవేశ్వరయోః భేదబుద్ధి స్వీకార్య. తస్మాత్ కాబట్టి కారణాన్న జీవేశ్వరయో కారణ న జీవేశ్వరయో భేదబుద్ధి, జీవుడని ఈశ్వరుడని వేరువేరుగా న స్వీకార్య, తీసుకోవద్దు. జీవుడని ఈశ్వరుడని తీసుకోవద్దు, మొత్తము బ్రహ్మే ఉన్నదంతా తీసుకో. నను సాహంకారస్య కించిజ్ఞస్య జీవస్య నిరహంకారస్య సర్వజ్ఞస్య స ఈశ్వరస్య తత్వమసి ఇతి మహావాక్యాత్ కథం అభేదబుద్ధి స్యాత్ ఉభయోః విరుద్ధ ధర్మ అక్రాంతత్వాది ఇతి చేత్ నా. ఇది పూర్వపక్షం అడుగుతున్నాడు.
మహావాక్యంలో తత్వమసి గురించి
తత్వమసి ఏం చెప్తాంది? అదే ఇదయా. ఏమండి, ఇప్పుడు పెద్ద పిండం నుంచి చిన్న పిండం చేసావా, లేకపోతే ఆ పెద్ద పిండం వేరే చిన్న పిండం వేరే ఎక్కడి నుంచి పట్టుకొచ్చావా? పెద్ద పిండం నుంచినే కదా చిన్న పిండం చేసావు, మరి అప్పుడు దాని నుంచినే కదా ఇది వచ్చింది. మళ్ళీ వచ్చిన తర్వాత మీరేం చేస్తారు? పిండం పెట్టిన వాళ్ళకి తెలిసి ఉంటుంది. ఈ చిన్న పిండం ఏం చేస్తారు? పెద్ద పిండం మీద పెట్టి దాని మీద అదుముతారు. అదుముతారా? అంటే దీన్ని ఎత్తుకొని దాంట్లో కలిపేస్తున్నారు కలిపేస్తున్నారు. అది చెప్తా ఉంది. ఇప్పుడు ఏడేమంటున్నాడంటే, కాదయా, నను సాహంకారస్య కించిజ్ఞస్య జీవస్య నిరహంకారస్య సర్వజ్ఞస్యేశ్వరస్య తత్వమసీతి మహావాక్యాత్ కథం అభేద బుద్ధి స్యాత్. వీడేమో వీడేమో కించిజ్ఞుడు, వీడికేమో తెలిసింది చిన్నది కొంచెం, ఆయనకేమో సర్వం తెలుసు. వీడుండేది ఇక్కడ, ఆయన ఉండేది సర్వం ఉండాడు. వీడు వాడు రెండు ఒకటని ఎట్లా అంటావయ్యా నువ్వు? ఏమన్నా బుద్ధి ఉండి మాట్లాడుతున్నావా, బుద్ధి లేక మాట్లాడుతున్నావా, ఎట్లా సరిపోతుందా ఇది అని. ఉభయో విరుద్ధ, రెండు వేరువేరుగా ఉన్నాయి, రెండు వేరువేరుగా ఉన్నాయి, రెండు ఒకటి ఎట్లవుతాయి అని అడుగుతున్నారు. ఎందుకంటే ఈ రామానుజ సాంప్రదాయంలో, మధ్వాచార్య సాంప్రదాయంలో ఉపనిషత్ ఛాందోగ్యోపనిషత్, సామవేదములో ఉండేటువంటి ఛాందోగ్యోపనిషత్, మీకు అందరికీ యోగ్యత ఉంటే సామవేదంలో ఉండే ఛాందోగ్యోపనిషత్ నేను చెప్తా, యోగ్యత ఉంటే. ఎందుకంటే నన్ను సామవేదం గురించి అడిగినారు కాబట్టి సామవేదంలో ఉండే ఛాందోగ్యోపనిషత్తు నేను చెప్తా. మీరు ఇంకా ఎవరికన్నా కూడా చెప్పుకునేట్లు కాబట్టి సామవేదం వినే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు వచ్చి ఇటు కూర్చోవచ్చు. ఎందుకంటే మీకు ఎవరన్నా చెప్పు ఉంటారు సామవేదం చెప్పమను అని. అట్లాంటి వాడు ఎవడైనా సరే వచ్చి ఉంటే, వాడు ఇటు కూర్చుంటే సామవేదములో అంతర్గతమైనటువంటి ఛాందోగ్యోపనిషత్తును మేము చెప్తాం. కనీసం భగవద్గీత వినడానికి యోగ్యత లేనప్పుడు సామవేదములో ఉండేటువంటి ఛాందోగ్యోపనిషత్తును వినే యోగ్యత ఎట్లొస్తుంది? కాబట్టి ఇక్కడ తత్వమసి అనేటువంటిది ఛాందోగ్యోపనిషత్తులో షష్టమాధ్యాయంలో సద్విద్య అనేటువంటి దాంట్లో చెప్పింది. తత్వమసి, తత్వమసి, తత్వమసి శ్వేతకేతో, తత్వమసి శ్వేతకేతో వాచారంభణం వికారో నామధేయం మృతికేత్యేవ సత్యం. తత్వమసి శ్వేతకేతో అని ఆరునికి శ్వేతకేతుకి వాళ్ళ తండ్రి అయినటువంటి ఆరుణేయుడు చెప్తాడు. కాబట్టి రెండు అదే ఇది, ఇదే అది అని చెప్తే ఇక్కడ ప్రశ్న, వాళ్ళందరూ అడిగిన ప్రశ్న ఎవరు? ద్వైతులు విశిష్టాద్వైతులు అడిగినటువంటి మధ్యలో చెప్పేటువంటి అబ్జెక్షన్స్ ఏమున్నాయో వాటిని తీసుకొచ్చి ఇక్కడ చెప్తున్నారు, శాస్త్రంలో చెప్తున్నారు. నేను ఎవరిని విమర్శించట్లే, యోగ్యత ఉంటే తెలుసుకో. దానికి చెప్తున్నాడు, నువ్వు నువ్వు ఆలోచన చేస్తా ఉండేది తప్పు, నువ్వు ఆలోచన చేస్తా ఉండేది తప్పు. మరి ఎట్లా చెప్పు? స్థూల సూక్ష్మ శరీరాభిమాని త్వం పదవాచ్యార్థ ఉపాధి నిర్ముక్తం సమాధి దశాసంపన్నం శుద్ధ చైతన్యం త్వం పద లక్ష్యార్థ. త్వం పదానికి వాచ్యార్థమని లక్ష్యార్థమని రెండు ఉన్నాయి. త్వం పదానికి వాచ్యార్థమని లక్ష్యార్థమని. ఇప్పుడు నేను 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 నువ్వు అంటున్నావు కదా, నువ్వు దేన్ని నేను అంటున్నావు? ఇట్లా చూపించి ఇది కదా నేను అంటున్నావు, నువ్వు దీన్ని కదా నేను అంటున్నావు. దీన్నంతా ఇప్పుడు ఏం చెప్పింది? ఇంతవరకు పంచీకరణం అంతా చెప్పింది కదా, పంచీకరణం చెప్పింది. ఇదంతా ఏంటి?
పంచీకరణము చేత చేయబడినటువంటి పంచమహాభూతములలో తమో గుణాంశం నుంచి ఏర్పడినది ఇది. దీంట్లో సత్వగుణము రజోగుణాలతో ఏర్పడినాయి. దీంట్లో ఉండేటువంటి జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు. మనస్సు సమిష్టి సాత్వికాంశం నుంచి వచ్చింది, ప్రాణం సమిష్టి రజోగుణాంశం నుంచి వచ్చింది. ఇప్పుడు దీంట్లో నువ్వేది? ఇదంతా ఎవరిది? ఇది పంచమహాభూతముల యొక్క పంచీకరణము చేయబడిన వాటికి సంబంధించినది. అందుకని దీని అంతటితో కలిపి త్వంపదార్థం యొక్క వాచ్యార్థము చేత తీసుకు, ఎందుకంటే నువ్వు నేను అని అంటున్నావు కాబట్టి నేను అంటున్నది వీటన్నింటినీ కలిపి నేను అంటున్నావయ్యా, ఇది నువ్వు కాదు, ఇది వాళ్ళకు సంబంధించింది. సరే, కానీ నీ దగ్గర ఉంది, నీ దగ్గర ఉన్నది కాబట్టి నువ్వు పెట్టుకో, పెట్టుకొని వ్యవహారం చేసుకో, ఇది వాళ్ళదిని తెలుసుకో. మరి నేనెవరు? నేనెవరంటే దీనిని తెలుసుకుంటూ ఎవడున్నావో, దేనిని తెలుసుకుంటూ? ఈ శరీరాన్ని తెలుసుకుంటూ ఎవడున్నాడో అది అది నేను. త్వంపదం చేత లక్ష్యార్థం అది నేను. తర్వాత ఏవం సర్వజ్ఞత్వాది విశిష్ట ఈశ్వర తత్పదవాచ్యార్థ ఉపాధిశూన్యం శుద్ధ చైతన్యం తత్పద లక్ష్యార్థ. ఏవం ఈ ప్రకారంగానే సర్వజ్ఞత్వాది విశిష్ట ఈశ్వర, సర్వజ్ఞత్వం, ఈ ఈ సర్వము బ్రహ్మాండమంతా ఉన్నదే సర్వజ్ఞుడు అని నువ్వు చెప్తున్నావే, ఆ సర్వజ్ఞుడు అనేటువంటిది ఈశ్వరునికి తత్పదము చేత వాచ్యార్థం. ఇప్పుడు ఇవంతా కూడా ఏర్పడింది సత్వరజస్తమ గుణాల చేతన కదా ఏర్పడింది ఇదంతా. ఇదంతా ఏర్పడింది కూడా సత్వరజస్తమ గుణాలతో ఏర్పడింది. ఈ సత్వరజస్తమో గుణాలతో ఏర్పడినటువంటి ఈ సర్వజ్ఞత్వం ఏదున్నదో ఇది ఈశ్వరుడు. ఈశ్వరుడునంటే ఈ ఇది కూడా మళ్ళీ సత్వరజస్తమ గుణాలకు సంబంధించింది, పంచీకరణం చేత చేయబడినది. అది శరీరమే, ఇది శరీరమే. ఈ శరీరము ఆ శరీరం. ఇది పెద్ద శరీరము పెద్దగా తెలుసుకుంటుంది, ఇది చిన్న శరీరం చిన్నగా తెలుసుకుంటుంది. అయితే దీనికి వెనకాల తెలుసుకునేవాడు ఉన్నాడుగా, అలాగే దీనికి కూడా తెలుసుకుండేది వెనకాల ఉంది. అలా తెలుసుకుండే వెనకాలుండేటువంటిది తత్పదార్థం యొక్క లక్ష్యార్థం. ఈ శరీరముతో కూడి ఉండేటువంటిది తత్పదార్థం యొక్క వాచ్యార్థం. ఏ ఏవం చ జీవేశ్వరయోః చైతన్యరూపేణ అభేదే బాధకాభావః ఆహా, తప్పు తప్పు. ఏవం చ జీవేశ్వరయోః చైతన్యరూపేణ భేదే బాధక అభావః. ఇప్పుడు ఆ ఈశ్వరుడు వేరని ఈ జీవుడు వేరని నువ్వు ఏదైతే భేదభావంతో చూస్తున్నావో అది శరీరాన్ని బట్టి ఉందే కానీ, ఎందుకంటే ఇది శరీరము, ఇది శరీరం, ఆ శరీరము ఈ శరీరం రెండింటికి వెనకాల తెలుసుకుండేది ఉంది చూడండి. ఆ తెలుసుకుండేది ఏది? చైతన్యం. ఆ చైతన్యమే ఈ చైతన్యం, ఈ చైతన్యమే ఆ చైతన్యం. ఇప్పుడు చైతన్య రూపంగా ఒకటి, ఈ శరీరాల రూపంగా వేరు వేరు. ఈ శరీరం వేరే, ఆ శరీరం వేరే, చైతన్యం మాత్రం ఒకటి. చైతన్యం లక్ష్యార్థం, ఈ శరీరాలు వాచ్యార్థం. కాబట్టి ఈ శరీరాలను విడిచిపెడితే, ఎందుకంటే శరీరాలు మాయకు సంబంధించినటువంటివి, సత్వరజస్తమ గుణాలకు సంబంధించినటువంటి, దాంట్లోకి విడిచిపెడితే మిగిలినది ఒకటే, అది నేను. అప్పుడు అభిన్నము సిద్ధిస్తుంది, అంటే భిన్నము లేదు, అది బ్రహ్మాభిన్నత్వము. ఇది తత్వమసి మహావాక్యము చేత చెప్పబడుచున్నటువంటి ఉపనిషత్, సామవేదాంతర్గతమైనటువంటి ఛాందోగ్యోపనిషత్తులో ఉండేటువంటి షష్టమాధ్యాయములో ఉండేటువంటి తత్వమసి మహావాక్యము. ఏవం చ వేదాంతవాక్యైః సద్గురూపదేశేన చ సర్వేష్వపి భూతేషు ఏషాం బ్రహ్మబుద్ధిః ఉత్పన్నా తే జీవన్ముక్త ఇత్యర్థః. ఏవం చ ఈ ప్రకారముగా ఎవరికైతే వేదాంతవాక్యైః, వేదాంత వాక్యములు, వేద అంత వాక్యం, వేదాంతం, వేదాంతం అంటే వేదములలో అంతములో ఉండేటువంటి ఉపనిషత్తులో చెప్పినటువంటి వాక్యముల చేత సద్గురూపదేశేన, సద్గురువు యొక్క ఉపదేశము చేత సర్వేష్వపి భూతేషు, సర్వేష్వపి, ఇప్పుడు అన్ని భూతాలు చూడండి, అన్ని భూతాలు అన్ని శరీరాలు ఉన్నాయి కదా. ఇవన్నీ శరీరాలన్నీ ఏంటి? పంచీకరణం చెందినటువంటి పంచమహాభూతములే. ఏషాం ఈ ప్రకారముగా బ్రహ్మబుద్ధిరుత్పన్నా, ఎవరికైతే బ్రహ్మబుద్ధి అనేటువంటిది ఉత్పన్న ఉత్పన్నమైనదో, వాడికి బ్రహ్మబుద్ధి కలిగినదో, వాడికి ఇలా కలగాల, బ్రహ్మబుద్ధి ఇలా కలిగితే తే వాళ్ళు జీవన్ముక్త ఇత్యర్థ, వాళ్ళు జీవన్ముక్తులు, వాళ్ళు మోక్షమును పొందిన వాళ్ళు.
ఇప్పుడు ప్రశ్న, నన్ను జీవన్ముక్త కహ, జీవన్ముక్తుడంటే ఎవరు అని. దీన్ని రేపు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. రేపటికి ఈ తత్వబోధ పూర్తి అవుతుంది. మళ్ళీ మనం రేపు చెప్తాను వేరే ఏది అనే విషయం. సరే,
అందుకే సద్గురువులు మీరు మాకు ఆశీర్వాదం ఉంటే మేము కూడా చెప్తానే సద్గురు ఆశ్రయించని శాస్త్రం కూడా చెప్పింది.
అవును.
అందుకే మిమ్మల్ని ఆశ్రయించినాం.
ఓం తత్సత్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం తత్సత్. సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జయ బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జయ, బోలో గీతా మాతా కి జయ, బోలో భక్త మండలి కి. హర నమః పార్వతీ పతయే. జయ సీతారాం. హరి ఓం తత్సత్. ఓం ఓం ఓం.
చేయి.